Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన చింతపండు పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
చింతపండు తీసుకోవాలి. చింతపండు వచ్చేసి 100 గ్రామ్స్ తీసుకోవాలి. ఈ చింతపండుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండుని బాగా ఈ విధంగా పిసుక్కోవాలి. దీంట్లో ఉన్న గుజ్జు మొత్తం మనం తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయొద్దు, చిక్కగా తీసుకోవాలి. ఈ విధంగా చిక్కగా గుజ్జు తీసుకున్నాక చింతపండు అనేది రాకుండా ఈ విధంగా చేసుకొని చింతపండు అంతా ఇట్లా పక్కకు అనుకొని మనం వాటర్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఈ విధంగా చింతపండుని గుజ్జుని చిక్కగా తీసుకోవాలి. ఈ పిప్పి ఉంటుంది కదా, ఇది పడేసుకోవాలి. ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులో వచ్చేసి ఇప్పుడు ఒక పావు నూనె యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, ఇది కూడా వేసేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. 1 స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకునే ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పులుసుని ఉడకబెట్టుకునేటప్పుడు మనం స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం మాడిపోతుంది. స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం అవ్వడానికి ఒక 20 to 30 minutes పడుతుంది. ఇంకా కొద్దిగా అయితే అయిపోతుంది. ఇంకా కొద్దిగా చిక్కగా రావాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి ఈ విధంగా గంటతో, లేకపోతే అడుగు మాడిపోతుంది.
పులుసు అనేది ఈ విధంగా చిక్కగా అయినాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పులుసుని చల్లారనివ్వాలి. 2 కిలోలు రైస్ తీసుకోవాలి. రైస్ని ఒక 3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి వాటర్తో. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గిన్నె నిండా మనం వాటర్ తీసుకోవాలి. ఈ విధంగా ఫుల్ వాటర్ వేసేసుకోవాలి. ఈ రైస్ని మనం స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. మనం నార్మల్గా అన్నం ఎలా వండుకుంటామో అలా వండుకోవాలి. కాకపోతే మెత్తగా అస్సలు అవ్వకూడదు, పొడి పొడిగా ఉండేటట్టు మనం వండుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక పావు నూనె యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకున్నందుకు మన అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. 5 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. రైస్ వచ్చేసి ఈ విధంగా 70% ఉడికాక మనం వంపేసుకోవాలి. రైస్ని ఈ విధంగా పొడి పొడిగా మనం వండి పక్కన పెట్టుకోవాలి.
రైస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా 2 గిన్నెల్లో సగం సగం వేసుకొని చల్లార్చుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకోవాలి. నూనె వచ్చేసి ఒక పావు కిలో అంతా వేసుకోవాలి. కొద్దిగా పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వచ్చేసి ఈ విధంగా కొద్దిగా వేగాక కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక 50 గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇది కూడా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా మినపప్పు కూడా వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి బాగా. ఈ పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వచ్చేసి మన టేస్ట్కి తగినట్టు వేసుకోవచ్చు. ఇంతే వేసుకోవాలని ఏముండదు. ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు కదా కొంతమంది. ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే ఎక్కువగా వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక 5 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా చీల్చుకోవాలి. చీల్చుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 15 ఎండుమిర్చి తీసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో వేసి వేయించుకోవాలి.
ఈ విధంగా వేగాక మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. 1 స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి.
రైస్ వచ్చేసి పూర్తిగా చల్లారాక మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్న పులిహోర పులుసు ఉంది కదా, ఆ పులుసుని ఈ రెండు గిన్నెలోకి సగం సగం వేసుకోవాలి. తర్వాత మనం ఇంతకుముందు తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపును కూడా సగం సగం వేసేసుకోవాలి రెండు గిన్నెలోకి. కొన్ని శనగలు ఉడకబెట్టుకొని ఆ శనగల్ని కూడా ఈ రైస్లోకి వేసుకోవాలి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే శనగల్ని స్కిప్ చేయవచ్చు. తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చేతితోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం వేసిన చింతపండు పులుసు రైస్కి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ చింతపండు పులిహోరని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.